సార్.
నా పేరు సోమశేఖర్ అండి.
ఓకే. ఏం చెప్పాలి నాతో?
అంటే నాకు మతం మీద నాకు ఇంత పెద్ద ఒపీనియన్ లేదు. అంటే మీ వీడియోస్ చూసి మీకు ఫోన్ చేశాను అనమాట.
Very good sir. Very good sir. Very good sir. Sir చెప్పండి సార్.
ఏమండి?
వెరీ గుడ్ సార్, చెప్పండి సార్.
అదే నాకు ఒక క్రిస్టియానిటీ మీద కానీ, ముస్లిం మతం మీద కానీ, అదే హిందూ మతం మీద నాకు ఒక ఒపీనియన్ అనేది లేదు.
అసలు
అయితే నేను నాస్తికుడు పర్లేదు, ఆస్తికుడు మిగలాలి.
ఏమన్నా మతం అనే కాన్సెప్ట్ లేదు, ఓన్లీ మానవత్వం.
చెప్పండి.
మతం లేదు, ఓన్లీ మానవత్వం.
మానవత అంటే మీరు చెప్పేదాన్ని బట్టి నేను ఒక దేవుడిని నమ్ముకున్నాను డిసైడ్ అయినానండి.
ఏమండి?
మీరు చెప్పేదాన్ని బట్టి నేను ఒక దేవుడిని నమ్మాలని డిసైడ్ అయ్యాను.
ఎవరో ఒకరిని.
ఎవరో ఒకరిని మీరు చెప్పేదాన్ని బట్టి.
ఓకే ఓకే.
మీరేం చెప్తారో చూద్దాం చేశానండి. అందుకే మీ వీడియోస్ నేను రెగ్యులర్ చూస్తూ ఉంటాను.
మీ ఇష్టం, మీ ఇష్టం. మా సమాధానం అయితే మీ ఇష్టం.
మీ ఇష్టం కాదు, మీరేం చెప్తారు?
ఏమండి?
మీ వీడియోస్ నేను రెగ్యులర్ చూస్తూ ఉంటాను యూట్యూబ్లో కానీ మీ ఇంటర్వ్యూస్ కానీ చూస్తూ ఉంటానండి.
ఓకే సార్.
మీరేం చెప్తారో చూద్దామని మీకు ఫోన్ చేశాను అనమాట.
సార్ 3 అక్షరాలు సార్ నేను చెప్పేది, మీ ఇష్టం అంతే.
మీ ఇష్టం కాదండి, మీరే మరి అబ్బా మీరు కూడా అలా అంటారేంటి సార్?
కాదు సార్, ఇప్పుడు మీకు బండి ఉందా? బండి ఉందా? బైకు ఏం బండి?
Hero Splendor.
Hero Splendor ఉంది, అది మీ ఇష్టం. నాకు బుల్లెట్ ఉంది, అది నా ఇష్టం. మీరు ఇప్పుడు పొద్దున్నే సార్ సార్ సోమశేఖర్ గారు, ఇప్పుడు అభిరుచి సోమశేఖర్ గారు.
అవునండి, మీ ఇష్టం కాదు. ఇప్పుడు మీరేం చెప్తారు మధ్యలో? కరెక్టే సార్, మీరేం చెప్తారు? యూట్యూబ్లోకి వచ్చేసి గొర్రెలు, ఆవులు, దూడలు, మేకలు అంటా ఉంటారు కదా. మీరు చెప్పేదాన్ని బట్టి నేను దేవుడిని నమ్ముతాను అంటే మీరు బోధకర అంటే ఎవరి దేవుడు చెప్పడానికి అంటారా మీరు?
లేదండి, నేను అంటలేదు సార్, నేను అంటలేదు సార్. ఏమండి?
యూట్యూబ్లో వీడియోలు చెప్తా ఉంటారు కదా, ఎవరి దేవుడు చెప్తారా అంటారా మీరు?
అవును. కాదు సార్, మనం ఇది మతం అనేది వాళ్ళ వ్యక్తిగతం కదా సార్.
మరి మీరేం చెప్తారు మధ్యలో వచ్చి?
ఎవరిష్టం వాళ్ళదని చెప్తాను.
కరెక్టే సార్, మీ తెలిసిన దేవుడు ఎవరు చెప్పండి?
నా వ్యక్తిగతం నా ఇష్టం ఉంటుంది కదా సార్. నాకు రాముడి ఇష్టం, సత్యనారాయణ స్వామి ఇష్టం, శివుడి ఇష్టం, కృష్ణుడి ఇష్టం.
అవును సార్, మీ వ్యక్తిగత మీ ఇష్టం కాదనమాట. మీరు ఎలా చెప్తారు అలాగా?
ఏమండి?
ఎలా డిసైడ్ చేస్తారు ఈయనే దేవుడు ఈయనే దేవత అని ఎలా చెప్తారు మీరు?
అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అనుభవాన్ని బట్టి ఉంది. ఇప్పుడు మీ నాన్నగారు ఎవరు నాకు తెలియదు కదా, మీరు చెప్పిన వాళ్ళనే నేను నమ్మాలి మీ నాన్నగారని, అంతే కదా సార్. ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటి?
అవును సార్, కరెక్టే. ఇప్పుడు మీరు బయటకు వచ్చి గొర్రెలు, మేకలు అని చెప్తున్నారు కదా, మీకు తెలిసిన దేవుడు దేవుడిని ఎలా నమ్మాలి?
కాదని నేను అంటలేదు సార్. సార్ మీరు సోమశేఖర్ అన్నారు, నేను మిమ్మల్ని సోమశేఖర్ గారు అని పిలిచాను.
ఓకే సార్, చెప్పండి.
మీరు మళ్ళీ హట్ అయిపోతే ఎలా సార్?
అట్లా నేను అట్టవలా, నేను ఎందుకు ఫోన్ చేశాను మీకు? మీరు ఎవరైతే దేవుడు అని చెప్తారో నేను అది తెలుసుకోవాలని మీకు ఫోన్ చేశాను.
కాదు, మీరు నా పాయింట్ అర్థం చేసుకోండి.
అవును మీకేం చెప్పాను?
మిమ్మల్ని మీ సార్ మీ
నాకేం మతం అంటే చెప్పండి.
సోమశేఖర్ అని మీరే చెప్పారు, లేకపోతే నాకు తెలియదు కదా మీరెవరో.
చెప్పాను, చెప్పండి, సాగదీయొద్దు, చెప్పండి.
అలాగే గొర్రెలోని వాళ్ళని వాళ్ళు చెప్పుకున్నారు, దాంట్లో దోషం ఏముంది? సోమశేఖర్ని సోమశేఖర్ అని పిలవడం తప్పేలా అవుతుంది?
గొర్రెలు ఎవరు చెప్పారు?
గొర్రెని గొర్రె అని పిలవడం తప్పేలా అవుతుంది?
గొర్రెలు ఎవరు చెప్పారు మీకు? అంటే వాళ్ళు గొర్రెలు మీకు చెప్పారా?
ఏమండి? ఏమండి?
వాళ్ళు మేమే గొర్రెలు మీకు అన్న ఇచ్చారా లేకపోతే అని చెప్తారా?
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు అంటే ఇక్కడ సోకాల్డ్ క్రైస్తవులు. వాళ్ళని ఏమండి?
గొర్రెలు అంటే చెప్తారు. గొర్రెలు అంటే గొర్రెలు అంటే మీనింగ్ ఏంటి?
అంటే బుర్రలేని వాళ్ళని.
గొర్రెలు ఎలాగా?
అంటే ఓ గొర్రె ఎటు వెళ్తే అన్ని గొర్రెలు అటే వెళ్తాయి. ఒక కొండ మీద దూకేసింది అనుకోండి గొర్రె, మిగిలిన గొర్రెలు కూడా దూకేస్తాయి. వాడికి బుర్ర ఉండదు కదా సార్.
మీకుందా బుర్ర?
సార్ ఉండబట్టే కదా సార్ నేను గర్వంగా మా నాన్నగారి పేరు చెప్తాను, సత్యనారాయణ.
మరి అందుకనే మీ మతం ఏది? నేను అందుకే మీ మతంలోకి వద్దాం నేను చూస్తున్నా.
సార్ సార్ రావడం ఏంటి సార్, మీరు నేను అంతా ఇక్కడ వాళ్ళమే సార్.
మీరెవరు?
ఇప్పుడు మా నాన్నగారి పేరు నేను గర్వంగా చెప్పగలను, మీరు చెప్పండి. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మీ నాన్నగారి పేరు ఏంటి?
ఆనందరావు.
మనం ఇక్కడ వాళ్ళకి పుట్టాం. ఇప్పుడు నేను సత్యనారాయణ, ఏం పేరు? సోమశేఖర్ గారు.
ఎక్కడ పుట్టామంటే కాదనట్లేదు.
సోమశేఖర్ గారు,
మెసేజ్ కూడా చేశాను నేను, మీరు చూడలేమని నా మెసేజ్.
సోమశేఖర్ గారు
సార్ ఇప్పుడు మీ మతంలోకి వద్దామని నా ప్రయత్నం.
రావడం ఏంటి సార్?
మీరేం ఏంటో చెప్తారు.
ఇప్పుడు సోమశేఖర్ గారు, మీరు ఏంటి బండి పేరు ఏంటి?
చెప్పండి చెప్పండి.
షైనా ఏదో అన్నారు, గ్లామరా,
Hero Splendor, hero Splendor
Splendor. ఆ స్ప్లెండర్ మీద మనం బుల్లెట్ అని రాస్తే అది బుల్లెట్ అవుద్ది ఏంటి?
అయితే
అవదు.
ఎందుకైతే
అలాగే మనం అంతా ఇక్కడోళ్ళమే, ఇక్కడోళ్ళు పుట్టిన వాళ్ళమే. అది పైన ఏదో నేను క్రిస్టియను, నేను ముస్లిం అంటే అవుద్దా?
అందుకే సార్ నేను మీ మతంలోకి వచ్చేస్తాను అనుకుంటున్నా.
ఇప్పుడు ఉదాహరణకి సార్,
మీ దేవుడు ఎవడు గొప్పోడు, మీ దేవుడు ఎవరు గొప్ప చెప్పండి నాకు. నేను మీ మతంలోకి వచ్చేస్తాను.
అసలు రావడం ఏంటి సార్?
ఏముంది?
ఇప్పుడు నేను సర్టిఫికేట్లో హిందువుని సార్, మీరు ఎవరు సర్టిఫికేట్లో?
నేను హిందూనే.
మరి ఇంక మతంలోకి వచ్చేదేంటి?
నాకు క్లారిటీ కావాలి. ఇప్పుడు క్రిస్టియన్ గొప్పోళ్ళ, ముస్లిం గొప్పోళ్ళ?
మీరు వచ్చేదేంటి సార్? మీరు ఎక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే.